ప్రభు పేరిట షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. ఈరోజు క్రైస్తవ సమాజంలో చాలామందిని ఇటు చేయాలా వద్దా, పాటించాలా వద్దా అనే ఉద్దేశంతో వెళుతున్నారు. ఏమిటి ఆ ఉద్దేశం అంటే, ఫైవ్ స్టార్ వాడవచ్చా వాడకూడదా? ఫైవ్ స్టార్ ఎవరు స్థాపించారు, దేని కొరకు స్థాపించారు? సిక్స్ స్టార్ ఎవరు స్థాపించారు, అది ఎవరి కొరకు స్థాపించారు, దేనికి వాడుతున్నారు అనే సత్యాన్ని గ్రహించినప్పుడు మనము స్టార్ను వాడవచ్చా లేదా వాడకూడదా అనే సత్యము మీకు మీరే తెలుసుకోవాల్సి ఉంది. రైట్, వాస్తవంగా జాగ్రత్త గ్రహించండి. ఐదు కోణాల నక్షత్రం, పెంటాగ్రామ్ స్టార్ అని కూడా అంటారు. ఐదు కోణాల నక్షత్రం బైబిల్లో ప్రత్యేకముగా ఎక్కడా చెప్పబడలేదు. దాని గురించి ఏ ప్రవక్త అయినా యాజకుడైనా దేవాలయంలోనైనా వాడబడ్డట్టుగా లేదా ఉపయోగించినట్లుగా ఎక్కడ బైబిల్ చరిత్రలో లేదు. ప్రపంచవ్యాప్తముగా ఎవరు స్టార్ట్ చేశారు ఈ ఐదు కోణాల నక్షత్రం ఫైవ్ స్టార్? దీన్ని ఎవరు స్థాపించారు, దానికి మూలం ఏమిటి, ఎందుకు వాడుకుంటున్నారు అనే సత్యాన్ని మొదటగా గ్రహిద్దాం. ఫైవ్ స్టార్ నక్షత్రము క్రీస్తు పూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరములో మెసొపొటేమియా వారు ఇరాక్ ప్రాంతంలో వారు ఉపయోగించినట్లుగా తెలుస్తుంది. వారు ఎందుకు ఉపయోగించారంటే ఆ రోజు దిక్కులను సూచించడానికి తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, ఆ తర్వాత పై భాగాన్ని చూపించడానికి ఐదు మూలల నక్షత్రాన్ని వారు వాడుకున్నారు. క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఐదు వందల సంవత్సరంలో బాబులోనియులు ఈ స్టార్ను, ఫైవ్ స్టార్ను ఉపయోగించినట్లుగా తెలుసు. వారు ఎందుకు ఉపయోగించారా అంటే గృహ దేవతలుగా, జ్యోతిష్యానికి వారు సూచనగా వారు ఉపయోగించేవారు. ఈజిప్ట్లో గ్రీకు వారు పదిహేను వందల గ్రీకు పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాల వరకు వారు అదే జ్యోతిష చిహ్నముగాను లేదా గృహ దేవతలుగాను మాంత్రిక చిహ్నాలుగాను సో వారు వాడేవారు. జాగ్రత్త గ్రహించండి, ఈ విధంగా ఈ ఫైవ్ స్టార్ను వారు వాడుతుంటారు. ఎవరు ప్రారంభించారు? సుమేరియులు. ఆ విధముగా ఫైవ్ స్టార్ అనేది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాడుతూ వస్తున్నారు. ఈరోజు క్రైస్తవ సమాజము దానిని ఎందుకు వాడుతున్నారో అర్థం కాదు. ఎస్, ఈ ఫైవ్ స్టార్ ఈ విధముగా వారికి ముద్రించబడి ఉంది, వారు ఈ విధంగా ఉపయోగించినట్లుగా ఉంది. సిక్స్ స్టార్ దీని గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇది ఎగ్జాక్ట్గా దావీదు రాజు కాలములో సుమారుగా వెయ్యి సంవత్సరాలు దావీదు కాలంలో దావీదు ఈ స్టార్ను ఉపయోగించినట్లుగా తెలియజేస్తుంది. క్రీస్తు పూర్వం మూడు వందలు నుంచి నాలుగు వందలు ఏడీకి తల్మద్ కాలంలో దీనిని యూదుల చిహ్నముగా గుర్తించారు. పదకొండవ శతాబ్దంలో అధికారికముగా దీనిని ఉపయోగించడము జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆధునిక ఇశ్రాయేల్లో జాతీయ జాతీయ జెండాగా వారు ఉపయోగిస్తూ ఉన్నారు. సో ఆ విధముగా దావీదు నుంచి వచ్చే స్టార్ అది ప్రభు అయిన యేసుక్రీస్తుకు చిహ్నంగా ఉంది. ఎస్ఐ మొద్దు నుంచి చిగురు పుడుతుంది. ఆ చిగురు ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదహారులో అది నెరవేర్చబడుతుంది. ఫైవ్ స్టార్ ఎవరు వాడారు, సిక్స్ స్టార్ ఎవరు వాడు వాడారు, ఎందుకు వాడారు మేము చూసాం. ఈరోజు క్రైస్తవ సమాజం ఫైవ్ స్టార్ వాడుతూ ఉన్నారు. సిక్స్ స్టార్ ఏ ఒక్కరు కూడా సిక్స్ స్టార్ అసలు మేము చూడడం చూడము. సిక్స్ స్టార్ అనేది దావీదు వంశం నుంచి వచ్చేది, అంటే దావీదు వంశానికి ఒక చిహ్నం సిక్స్ స్టార్గా ఉపయోగించారు. ఈరోజు ఈ మాట ఉన్న సహోదరి సహోదరుడా, క్రైస్తవ సమాజము ఈ ఫైవ్ స్టార్ చిహ్నాన్ని ఎందుకు ఉపయోగిస్తారో తెలియదు. ఎందుకు ఆ ఇంటి మీద ఫైవ్ స్టార్ పెద్ద పెద్ద దైవజనులు, ప్రవక్తలు, అనేక మంది రక్షణలు నడిపించిన వారికి సో ఆ స్టార్ ఫైవ్ స్టార్ని వాడుతూ ఉన్నారు. ఆ ఫైవ్ స్టార్ సూచన ఏమిటో, ఆ ఫైవ్ స్టార్ ఎందుకు వాడారో, ఇప్పుడు ఎందుకు వాడాలో తెలియని పరిస్థితిలో ఈరోజు ఉన్నారంటారా? ఎవరూ లేరు. సిక్స్ స్టార్ ఒకవేళ వాడాలి అనిపించినట్లయితే సిక్స్ స్టార్ అది క్రీస్తుకు సాదృశ్యముగా ఉంది. సిక్స్ అనేది మనిషి యొక్క అంకే, సిక్స్ అనేది దేవుడు పనిచేసిన సిక్స్ దేవుడి కూడా అంకే. కాబట్టి జాగ్రత్త గ్రహించండి, ఈ సిక్స్ స్టార్ అనేది ఒక భక్తుడు సెలవిచ్చాడు.
రెండు త్రిభుజాలు రెండు త్రిభుజాలు కలయికయే సిక్స్ స్టార్. సో పై నుంచి ఒక త్రిభుజం వస్తుంది, కింద నుంచి ఒక త్రిభుజం వస్తుంది. పై నుంచి వచ్చే త్రిభుజము దేవునికి సూచన, కింద నుంచి వెళ్ళే త్రిభుజమేమో మనిషికి సూచన. దేవుడు మనిషి ఎప్పుడు కలుసుకుంటాడో అప్పుడు ఆ సిక్స్ స్టార్గా మారుతుంది. సో అది నిజమైన స్టార్, నిజమైన వెలుగు, నిజమైన విలువగా మనము అక్కడ చూస్తున్నాం. కలిసి ధ్యాన గ్రహించండి, మనిషి దృష్టి దేవునిపై, దేవుని దృష్టి మనిషిపై పడడమే ఈ యొక్క సిక్స్ స్టార్ యొక్క సాదృశ్యం. అంతేకాదు, ఆ మొదటి తిమోతి రెండు ఐదులో దేవునికి మనుషులకు మధ్యవర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. సో ఆయన ఆ ఈ మనిషిని దేవుని కలుపుతూ ఉన్నాడు. సో రెండు త్రిభుజాలను కలపడము సిక్స్ స్టార్గా ఏర్పడుతుంది. సో ఒకవేళ వాడినట్లయితే, సిక్స్ స్టార్ వాడుతున్నట్లయితే చక్కని మీనింగ్ ఉంది. ఈ ఈ సిక్స్ స్టార్లో పైనుంచి వచ్చే త్రిభుజంలో మూడు భాగాలు చేస్తే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఉంటాడు. కింద నుంచి వెళ్ళే త్రిభుజంలో ఆ ఆత్మ, శరీరము, ప్రాణం ఉంటుంది. ఈ రెండు పైనుంచి వచ్చే త్రిభుజము, కింద నుంచి వచ్చే త్రిభుజం కలిసినప్పుడే అది నిజమైన స్టార్గా ఆ దేవుని యొక్క దృష్టి మనిషిపై, మనిషి యొక్క దృష్టి దేవునిపై ఉన్నట్టుగా నిజమైన ప్రేమ అనేది అక్కడ కనిపిస్తుంది. ఒకవేళ పెట్ట ఒకవేళ స్టార్ పెట్టుకోవాల్సి వస్తున్నట్లయితే సిక్స్ స్టార్ పెట్టుకోవాలా లేదా ఫైవ్ స్టార్ పెట్టుకోవాలా అనేది చాలామంది సేవకులుగా, బైబిల్ తెలిసిన జ్ఞానులుగా మనం ఖచ్చితముగా ఏ స్టార్ వాడాలో మనము ఆలోచించి దాన్ని వాడాలి. మనము ప్రభువైన యేసుక్రీస్తు స్టార్ సూచనగా వచ్చాడు. మనకు వాక్యమే మొదటిగా ఆయన సత్యము, మార్గము, జీవము మన చేతిలో పెట్టాడు. ఒకవేళ వాడాలి అనుకున్నట్లయితే సిక్స్ స్టార్ వాడాలి అని చెప్పేసి జస్ట్ నా అభిప్రాయం అండి. సో మీరు ఖచ్చితంగా వాడాలి, వాడకూడదు అది మీ ఉద్దేశం. దేవుడు మీ చేతిలోనే బైబిల్ గ్రంథాన్ని పెట్టాడు. కాబట్టి ఈరోజు మనకు తెలిసిన సత్యము వాస్తవమైన ఏమిటో దాన్ని గ్రహించి ముందుకు మనం ముందుకు సాగినట్లయితే, మన ఆత్మీయ జీవితంలో మేము సత్యాన్ని గ్రహించినట్లయితే బోధించేవారిగా, సువార్తికులుగా, బోధకులుగా, ప్రవక్తలుగా ఎస్ మనం తప్పు చెప్పడం వల్ల ప్రజలు తప్పులో వెళ్ళడము అవకాశము ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం సిక్స్ స్టార్ అనేది ఆ యూదా మత చిహ్నముగా మారింది. సో ఫైవ్ స్టార్ అనేది ఇది గృహ దేవతలకు లేదా జ్యోతిష్కానికి, మంత్ర ప్రయోగాలకు ఆ చిహ్నముగా అది ఏర్పడింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సత్యాన్ని విడిచిపెట్టి సత్యాన్ని చూసే విధముగా మనము ఉండాలి. సహోదరి సహోదరుడా, ఈరోజు జాగ్రత్త గ్రహించండి, ఏ స్టార్ను మేము ఉపయోగించుకుంటున్నాం?
ఈరోజు ప్రపంచం ఎటువైపు వెళుతుంది? సత్యాన్ని ఎందుకు దానిని గ్రహించలేకపోతున్నారు? సో ఈరోజు చాలా ఆశ్చర్యంలోనికి వస్తుంది ఆత్మీయ జీవితము. ఆశ్చర్యిస్తూ ఉన్నారు. సో ఆశ్చర్యం కాదు, ఇది ఒక ఆత్మీయత అనే సత్యాన్ని గ్రహించాలనే ఆ, తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు ఎస్ రెండు త్రిభుజాలు కలయికలయే ఆ సిక్స్ స్టార్. ఎస్, ఇది గమనించి మనము ఏది వాస్తవమో తెలుసుకొని ముందుకు సాగాల్సిన అవసరము ఉంది.